కానుగ చెట్టు చాలామంది నన్ను కానుగ చెట్టు చూపించండి అని అడుగుతున్నారు. ఎందుకంటే ఈ కాలం యువతకి కానుగ చెట్లు ఎలా ఉంటాయో కూడా తెలీదు. సో ఈ కానుగ చెట్టు ఉపయోగాలు మనం చాలాసార్లు చెప్పుకున్నాం. తర్వాత నేను ప్రస్తుతం ఈ చెట్టును చూడండి. ఈ చెట్టు యొక్క ఉపయోగాలు వెంటనే ఇంకొక వీడియోలో చేస్తాను, చూడండి. ఇది రోడ్డు పక్కన ఎక్కడంటే అక్కడ నీడ కోసం పెంచుతుంటారు. ప్రతి పార్కులోనూ విపరీతంగా ఉంటాయి. మీకు తెలుసో తెలీదో, మదనపల్లి దగ్గర శానిటోరియంలో కేవలం కానుగ చెట్లు వేలు వేలు పెంచారు. అందుకే రవీంద్రనాథ్ ఠాగూరు ఆయనకి టీబీ వచ్చినప్పుడు వచ్చి శానిటోరియంలో ఉన్నాడు. ఈ గాలి కూడా, దీంతో గాలి కూడా చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. టీబీ లాంటి వ్యాధుల్ని కూడా నయం చేస్తుంది దీని గాలి. తర్వాత ఈ ఆకులు మనకి దీన్ని ఏమంటారు, చెడు అలవాట్లని పోగొడుతుంది, నోటి దుర్వాసనని పోగొడుతుంది. డ్రింక్ చేసే హ్యాబిట్ ఉన్నవాళ్ళు, స్మోకింగ్ చేసే వాళ్ళ హ్యాబిట్ ఉన్నవాళ్ళు, గంజాయి తీసుకునేవాళ్ళు ఈ ఆకుల్ని నిరంతరం రోజుకు ఒక 10 ఆకులు అలా గంట గంటకు నములుతుంటే ఆ అలవాటు నుంచి బయటపడవచ్చు. ఇంకా దీనివల్ల ఉపయోగాలు చాలామంది మనకు అందరికీ తెలుసు. పళ్ళు తోముకుంటారు. పాతకాలంలో ఈ కానుగ పుల్లలతో పళ్ళు తోముకునేవాళ్ళు. ఇప్పుడు మనం మర్చిపోయాం. మనం మర్చిపోయి మనకి మనం అన్యాయం చేసుకుంటున్నాం. ఇది ఇంకా కూడా చాలా రకాల చర్మ వ్యాధుల్ని కూడా పోగొడుతుంది. చాలా రకాల చర్మ వ్యాధుల్ని కూడా పోగొడుతుంది. మంచి ఆకుల్ని తీసుకుని మనం చేయాల్సింది ఏంటంటే బాగా క్లీన్ చేసి ఒట్టిదే నమిలి తినచ్చు. గంట గంటకు ఒక ఆకు నములుతుంటే అలాంటి చెడ్డ అలవాట్లు పోతాయి. దాని తర్వాత ఖచ్చితంగా ఇది స్మోకింగ్ హ్యాబిట్ని పోగొడుతుంది, గుట్కా అలవాటుని కూడా పోగొడుతుంది. ఇంకా ఇది ఇంకా మనకు తెలుసు, ఈ మధ్య మన ఖాదర్వల్లి గారు కూడా ఈ ఆకు ప్రాముఖ్యత చాలా చెప్తున్నారు. ఇది చర్మ వ్యాధుల్ని, సోరియాసిస్ని, ఎగ్జిమాని, స్కిన్కి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేస్తుంది. సో ఈ ఆకుతో మీరు కషాయం చేసుకుని తాగండి. చూడండి, ఈ చెట్టు ఇలాగ ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. దీని గురించి నా అపోహలే అక్కర్లేదు. మీ చుట్టూతా పెరుగుతాయి, డబ్బులు ఖర్చు లేదు, ఏమాత్రం డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంత మంచి విలువైన మూలికని మనకి పల్లెటూర్లలో ఎక్కడ పార్కుల్లో ఎక్కడ చూసినా ఈ చెట్టు దొరుకుతుంది. చూడండి, ఇంత సూపర్గా ఉన్న ఈ చెట్టు ఆకుల్ని మనము వాడుకుని కషాయం చేసుకుని తాగమని డాక్టర్ ఖాదర్వల్లి గారు చెప్తున్నారు. మనం కూడా ఎవరైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు అలా తీసుకుని ఈ ఆకులు తినటం కానీ లేదా దీంతో కషాయం చేసుకుని తాగటం కానీ చేయండి. మీ ఆరోగ్యం బాగుపరచుకోండి. నేను ఒక కొమ్మ తీసుకుని, ఇవ్వండి, ఒక కొమ్మ తీసుకున్నాను. తర్వాత ఇంకొక వీడియోలో దీంతో మనం కషాయం ఎలా చేయాలో తయారు చేసుకుని ఎలా వాడుకోవాలో చూద్దాం. Thank you అండి. మీరు కూడా ఈ కానుగ చెట్టు ఆకుల్ని బాగా దగ్గర నుంచి కూడా చూడండి. చూడండి, ఈజీ, గుర్తుపట్టడం చాలా తేలిక.
చాలా తేలిగ్గా గుర్తుపెట్టచ్చు. ఇలా లేత ఆకుల్ని మనము సులభంగా నమిలి మింగచ్చు, ఏమీ లేదు, ఇబ్బంది లేదు. అలా చేతకాని వాళ్ళు కషాయం చేసుకొని తాగండి, మీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోండి. Thank you very much అండి.